దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రములు. మరి అందరు బాగున్నారండి? నేను కూడా మీ అందరి ప్రార్థనల వల్ల బాగున్నాను. మరి మనం కొలస్సీ పత్రిక గురించి చెప్పుకుంటున్నాం కదా. అవును, మరి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మరి కొలస్సీ పత్రిక మొదటి అధ్యాయం 26లో దేవుని వాక్యము అనగా యుగములలోను తరములలోను మరుగు చేయబడి ఉన్న మర్మమును సంపూర్ణంగా ప్రకటించుటకు మీ నిమిత్తము నాకు అప్పగింపబడిన దేవుని ఏర్పాటు ప్రకారము నేను ఆ సంఘమునకు పరిచారకుడనైతిని అని అపోస్తుల పౌలు చెప్తున్నాడండి. అవును, ఆయన దేని నిమిత్తమంట? దేవుని వాక్యము ఇది యుగాలలోను తరాలలోను ఏమైపోయింది? ప్రజలలో ఇది ఒక మర్మముగా మిగిలిపోయిందంట. దేవుని యొక్క ఒక వాక్యము మర్మముగా మిగిలిపోయింది. ఆ మర్మముని సంపూర్ణంగా ప్రకటించు నిమిత్తము మరి ఈ అపోస్తుల పౌలును దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు, నన్ను ఏర్పాటు చేసుకున్నాడని మరి అపోస్తుల పౌలు చెప్తున్నాడు. మరి ఆ విధంగా అనేకులను దేవుడు ఈ లోకంలో ఏర్పాటు చేసుకున్నాడు. సేవకులుగాను పరిచారకులుగాను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు కదా. అయితే అంత గొప్పగా ఉన్న అపోస్తుల పౌలు ఏమంటున్నాడంటే, నేను ఆ సంఘమునకు ఏ విధంగా ఉన్నాడు? పరిచారకుడనైతిని అని చెప్తున్నాడు. మరి ఈ మర్మమట, మరుగు చేయబడి ఉన్న ఈ మర్మము సంపూర్ణముగా చెప్పుటకు అది ఏ మర్మమై ఉన్నది? అసలు అందరినీ ఎందుకు ఏర్పరచుకున్నాడు దేవుడు అంటే, యెషయా ఈ 7వ అధ్యాయము 10, 11 మరియు 14 మనము చదువుకుందాం. యెహోవా ఇంకను ఆహాజునకు ఈలాగు సెలవిచ్చెను. ఆహాజుతో సెలవిస్తున్నాడు దేవుడు, మాట్లాడుతున్నాడు. నీ దేవుడైన యెహోవా వలన సూచన అడుగుము, అది పాతాళమంత లోతైనను సరే, ఊర్ధ్వలోకమంత ఎత్తైనను సరే నువ్వు అడుగు అని అంటే ఆయన నేను దేవుణ్ణి శోధించనని చెప్తాడు. అప్పుడు దేవుడే ఒక సూచనను చూపెడతాడు. ఏంటిది అని అంటే 14వ వచనంలో, కాబట్టి ప్రభు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టెను. కన్యకన గర్భవతి అసంభవం, ఇది అసాధ్యం. అదే మరి అసాధ్యమైందే దేవునితోటి సాధ్యపరుస్తా అని ఆయన ఊర్ధ్వలోకమంత ఎత్తైనను సరే పాతాళమంత లోతైనను సరే అంటున్నాడు. మరి ఇదేంటిది అనంటే, ఆ కన్యక గర్భవతి ఎట్లయిందండి? ఆత్మ ఆవరించటము ద్వారా ఆమెలోనికి ఆ వాక్యము గర్భము ధరించింది. అంతేకాని మరి ప్రకృతి సంబంధంగా లేదండి. అట్లా అంటే ఈయన ఆకాశము నుంచి పుట్టి పాతాళంలోనికి వెళ్ళి తిరిగి పాతాళమును గెలిచి, మరణమును గెలిచి మళ్ళీ ఏంటి ఊర్ధ్వలోకమంత ఎత్తులోనికి, అంటే పరలోక రాజ్యంలోనికి చేరుకున్నాడు. ఇదే గొప్ప సూచన కదా. కాబట్టి ఈ సూచనను, ఈ మర్మమును మరి అందరి కొరకు, అందరికీ తెలియచెప్పటానికి, సంపూర్ణముగా తెలియచెప్పటానికి అనేకులను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. వారి మాట వినాలి మనం. అయితే 2 కొరింథీ 4:6లో, కనుక మేము మమ్మును గూర్చి ప్రకటించుటలేదు, మా గొప్పతనం మేము మేము అని మేము ప్రకటించటలేము అని అపోస్తుల పౌలు అంటున్నాడు. కానీ క్రీస్తు యేసును గూర్చి ఆయన ప్రభువనియు, ఆయనేమో ప్రభువని, మమ్మును గూర్చి ఏమంటున్నామంటే యేసు నిమిత్తము మేము మీ పరిచారకులమని ప్రకటించుచున్నాం. యేసు గురించి మేము పరిచారకులం అంతే, కానీ ఆయన ప్రభువు అని మేము ప్రకటిస్తున్నాము అని చెప్తున్నాడు. మరి 1 కొరింథీ 2:13లో మనుషుల జ్ఞానము నేర్పు మాటలతో కాక, మేము ఏ విధంగా చెప్తున్నామంటే మనుషులు చెప్పేటటువంటి మాటలు మేము చెప్పడం లేదు, ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూచుచు ఆత్మ నేర్పు మాటలతో వీటిని గూర్చి ఏమేం బోధించుచున్నాం. ఆత్మ చెప్పినయే, దేవుని ఆత్మ మాకేదైతే చెప్పుతుందో, దేవుని ఆత్మ వచ్చి ఆ కన్యక గర్భముని ఏ విధంగా ఆ వాక్కు తాకిందో అక్కడ నుంచి వచ్చే మాటలు మాత్రమే మేము చెప్తున్నాము. ఆ మర్మమే మేము మీకు సంపూర్ణంగా వివరించటానికి మేము ఏర్పాటు చేయబడ్డాము. మరి అది ఆత్మమూలంగా జరిగినది, అది శరీరంతో కానీ మరి ప్రకృతి సిద్ధమైంది కానీ శరీరేచ్ఛలతో కానీ అది జరగలేదు, అది ఆత్మమూలంగా జరిగింది. అది మీరు అర్థం చేసుకోండి అని అంటున్నాడు. కానీ ఎవరికి కొందరు పిచ్చి పిచ్చిగా మాట్లాడతారు, ఆత్మ సంబంధాలు కారు వారు, ప్రకృతి సంబంధమైన. అది చూద్దామా? <coughs> సారీ, 1 కొరింథీ 2:14, ప్రకృతి సంబంధి అయిన మనుష్యుడు, ప్రకృతి సంబంధమైన మనుష్యుడికి ఇది అర్థం కాదు. దేవుని ఆత్మ విషయములను అంగీకరించనే అంగీకరించాం. ఆహా, ఈ విధంగా అవుతుందా?
కానే కాదు. ఆయనకు తెలియదు. ఆత్మ జరిగించే కార్యములు ఆయనకి తెలియదు. ఆయన ఎవరు? ప్రకృతి సంబంధి. ఆయన ఒప్పుకోడు ఆత్మ జరిగించే కార్యాలని. ఆయన శరీర సంబంధి. కాబట్టి ఆ విధంగా ఉండొద్దు, శరీర సంబంధులుగా ఉండొద్దు, ఆత్మ సంబంధులుగా ఉండాలి. అటువంటి డౌట్స్ మనకు రావద్దు. ఎందుకంటే వీరు శారీరక సంబంధమైన ప్రకృతి సంబంధమైనవి చెప్పటం లేదు. ఆత్మ తమకి ఏదైతే బయలుపరుస్తుందో ఆ ఆత్మ చెప్పినటువంటి మాటలే మేము మీకు చెప్పుతున్నాము. ఆమె ఆత్మ నేర్పు మాటలతో వీటిని గూర్చియే మేము బోధించుచున్నాము అని అపోస్తల పౌలు అంటున్నాడు. మరి ప్రకృతి సంబంధి అయిన మనుష్యుడు దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు, అవి అతనికి వెర్రితనంగా ఉంటాయి <laughs> అని నవ్వుకుంటా ఈ విధంగా అంటారు. ఆహా, ఈ గొర్రెలట, అదేంటిది, ఆ ఆత్మ అదేంటిది, కన్యకనట, ఓహో ఈ గొర్రె అంట, ఇట్లా ఈ విధంగా వారు పిచ్చిగా, అంటే వారికి ఏ విధంగా అనిపిస్తుంది? పిచ్చిగా అనిపిస్తుంది. ఆత్మ సంబంధమైన మాటలు వారికి ఏ విధంగా ఉంటాయి? వెర్రితనముగా ఉంటాయి, పిచ్చిగా అనిపిస్తాయి. ఎందుకంటే వారు శారీరంగా ఆలోచిస్తున్నారే కానీ ఆత్మ చెయ్యగలుగుతుంది. ఆత్మ సంబంధమైన మాట ఇది, ఆత్మ సంబంధమైంది, ఈ విధంగా జరిగింది, కన్యక గర్భవతి అయింది ఆత్మ మూలంగా అని వారు గ్రహించలేక పోతున్నారు. వెర్రిగా అనిపిస్తున్నది, వెర్రితనంగా ఉన్నవి. అవి ఆత్మానుభవము చేతనే వివేచింపదగును కనుక అతడు వాటిని గ్రహింపజాలడు. వారిలో ఆత్మ ఉంటే మాత్రమే వాటిని గ్రహిస్తారు. కాబట్టి వారిలో ఏముండాలి? ఆత్మ అనుభవం అనేది ఉండాలి, ఆత్మ జ్ఞానం అనేది వారిలో ఉండాలి. అప్పుడు మాత్రమే వాటిని గ్రహిస్తారు. పాపం అందుకే వారి కొరకు ప్రార్థన చేయాలి. దేవుడు ఎవరినో కొందరిని కోసము మరణించలేదు కాబట్టి సిలువ మరణము ప్రతి ఒక్కరి కొరకు ఉంది. కాబట్టి దేవుడు లోకం అంతటిని ప్రేమించి ఆయన సిలువ యాగమైనాడు. తండ్రి అయిన దేవుడు కుమారుని ఎందుకు పంపించినాడు అంటే అద్వితీయ కుమారుని యందు విశ్వసించు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనని మనకి అనుగ్రహించాడు. ఆత్మచేత ఆయనని మనకు అనుగ్రహించి ఆ మాంసయుక్తమైన శరీరముతో బలియాగము చేసి, ఎందుకంటే మనము కూడా ఆ శరీరముతో ఉన్నాము కాబట్టి అది ఏ విధంగా అయితే మందు ఆ రోగంలో నుంచి, బ్యాక్టీరియా నుంచి తీసి ఏ విధంగా అయితే మందు కనిపెడతారో, దాన్ని దాంతోనే, ముళ్ళును ముళ్ళుతోనే తీస్తారు. అదే విధంగా శరీరంతో వచ్చి మరి మన పాపమును ఆయన శరీరం మీద వేసుకొని మరి ఆ విధంగా మన పాపంని తుడిచివేసి, ఆయన యొద్దకు వచ్చితివా, ఆత్మానుభవము చేత ఆయనకు యొద్దకు వచ్చినప్పుడు నీకు ఏమవుతుంది? నీ పాపమంతా కడిగివేయబడి నీవుకి రెండవ మరణమైనటువంటి ఆ నరకము నుంచి తప్పించబడతావు. దేవునికి స్తోత్రం. ఇదే అందరినీ దేవుడు ఏర్పాటు చేసుకొని ఆ చెప్పమన్నటువంటి మర్మము ఇది. సింపుల్గా ఇంకా అనేక లోతైన అనుభవాలతో గొప్ప గొప్ప దైవజనులు అనేకులు శ్రమ పడుతూ వారి శరీరాన్ని నలగగొట్టుకొనుతూ మరి దేవుని పరిచారకులుగా చెప్పుతున్న సంగతులను మరి మనము ఆత్మీయ అనుభవముతో విని, అనేకులు విని మరి దేవుని యొక్క పరలోక రాజ్యములో చేరుదుముగాక. అందరూ చేరాల. ఆయన యొక్క ఆశ, ఆయన యొక్క అభిష్టము దేవునితో సమాధానపరచుకోవాలి. తన కుమారునితో ఆయన తనతో సమాధానపరచుకోవాలని దేవుని ఆయన కుమారుణ్ణి మన కొరకు బలి ఇవ్వడం ఆయనకు అభిష్టమైందట, ఇష్టమైందంట. ఆయన బలి అయిన తర్వాత ఆ యేసుక్రీస్తు వారు తృప్తి నొందినాడట. మనం ఒక పని చేసిన తర్వాత దాని ఫలితము పొందితే ఎంత తృప్తి పడతాం. అందుకే నీవు నేను కూడా ఆయనను మరి విశ్వసించి ఆ నరకంలో నుంచి బయటపడితే ఆయన ఎంతో తృప్తి పడతాడు. ఆయన చేసినటువంటి ఆ కార్యమును మనం వ్యర్థపరచకుండా, ఆయన శ్రమను మనం వ్యర్థపరచకుండా ఉండిన ఎడల ఆయన ఎంతో తృప్తి పడతాడు. మరి నీ బిడ్డల కొరకు నువ్వు చేసిన ప్రతి ఒక్క పని అది వారు అనుభవిస్తే నువ్వెంత తృప్తి పడతావు. అదేవిధంగా మనం కూడా ఆ అపాయం నరకము నుండి మనం తప్పించబడితే ఆయన ఎంతో, ఆయన చేసిన కార్యమును బట్టి ఆయన ఎంతో తృప్తి పడతాడు. ఆయన యొక్క బలియాగమును మనం వ్యర్థపరచకుండా ఆయన కార్యమును సఫలపరచుదుం గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.